కర్ణేన వేలాకులా అశ్వత్థామ వికర్ణద్రోణమకర దుర్యోధనావర్తిని సోత్తీర్ణా ఖలు పాండవైరణనది కైవర్తకః కేశవః. పారాశర్యవచః సరోజమమలం గీతార్థగంధోత్కటం నానాఖ్యానకకేసరం హరికథా సంబోధనాబోధితం. లోకే సజ్జనషట్పదైరహరహ పేపీయమానం ముదా భూయాత్ భారత పంకజం గజమల ప్రధ్వంసి శ్రేయసే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతః స్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపథక్రమోపనిషదైః గాయంతి యం సామగాః. యానావస్థితద్గతేన మనసా పశ్యంతి యం యోగినః యస్యాంతం న విదుః సురాసురగణాః. దేవాయ తస్మై నమః. దేవాయ తస్మై నమః. ఇప్పుడు పన్నెండో అధ్యాయం ప్రారంభం చేస్తున్నామండి. ప్రతి శ్లోకం మొట్టమొదటి లైన్ నేను చెప్తాను, రెండో లైన్ మీరందరూ కలిసి చెప్పండి. మైక్ ఉన్నవాళ్ళు కానీ లేని వాళ్ళు కానీ రెండో లైన్ మాత్రం చెప్పండి. మొదటి లైన్ నేను చెప్తాను, రెండో లైన్ మీరందరూ కలిసి చెప్పండి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః. భక్తియోగః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే.
ये చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః.
శ్రీభగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే.
శ్రద్ధయా సదయోపేతాః తే యే యుక్తతమా మతాః.
ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే.
సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం.
సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః.
సర్వభూతేషు
క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం.
అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే.
ఏ తు సర్వాణి.